సంక్రాంతి వేళ జంట హత్యలు స్థానికంగా తీవ్ర కలకలం రేపుతున్నాయి. పుప్పల్గూడ ఆనంద పద్మనాభస్వామి దేవాలయం గుట్టపై రెండు మృతదేహాలు కనిపించడం స్థానికుల్లో భయాందోళనకు గురిచేస్తుంది. సంక్రాంతి సందర్భంగా స్థానికంగా ఉండే చిన్నారులు, యువకులు గాలిపటాలు ఎగరవేయాలని పద్మనాభస్వామి గుట్టపైకి వెళ్లారు. గాలిపటాలు ఎగరవేస్తుండగా అవి తెగిపడడంతో పక్కనే ఉన్న పొదల్లోకి యువకులు వెళ్లారు. పొదల్లో ఇద్దరు మృతదేహాలు కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న రాజేంద్ర నగర్ డీసీపీ శ్రీనివాస్ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులతో కలిసి మృతదేహాలను పరిశీలించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం బృందాలు సైతం రంగంలోకి దిగి వివరాలు సేకరించాయి. మృతుల్లో ఒక మహిళ, మరో వ్యక్తి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మహిళ తలపై బండరాయితో బలంగా మోది హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. అక్కడే మరో వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నట్టు వెల్లడించారు. మహిళను హత్య చేసిన అనంతరం అతను ఆత్మహత్యకు పాల్పడి ఉండొచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు జంట హత్యలకు కారణాలు తెలుసుకునే దిశగా విచారణ చేపట్టారు. మరోవైపు వారిద్దరిని హత్య చేసి ఎవరిని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసేందుకు కుట్ర పన్నారా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు.
నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పుప్పాలగూడ గ్రామ పంచాయతీ లిమిట్స్లో ఇది ఒక వాడి వదిలేసి వెళ్ళిన స్టోన్ క్రషర్స్. ఈ ఏరియాలో పైగిన గుట్ట మీదకి పిల్లలు కొంతమంది సన్ రైజ్ చూద్దామని వచ్చి కింద బాడీ ఉన్నప్పుడు చూసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయటం, మన పోలీస్ ఇక్కడ రావడం జరిగింది. ఒక 30-35 ఇయర్స్ ఉన్న ఒక అతను మేల్ పర్సన్, అతనికి కత్తిపోట్లు ఉన్నాయి. తర్వాత బండ రాయితో ముఖం కూడా పగలగొట్టి తల పగలగొట్టింది. ఆ బాడీకి చూసి దాన్ని మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత 60 మీటర్స్ దూరంలోనే ఇంకో దూరం పక్కన ఒక ఉమెన్ బాడీ కూడా ఉంది. అది కూడా హెడ్ ఇంజరీతోనే ఆమె చనిపోయి ఉంది. ఆమె లోయర్ పైజామా తీసేసి ఉంది. కాబట్టి ఇది ఈ రెండు మర్డర్స్ ఒకటే చేసి ఉండొచ్చు. బహుశా ఇది లాస్ట్ నైట్ అయింది. ఇప్పుడు వరకు ఇంకా క్లూస్ లేవు. వాళ్ళ దగ్గర ఉన్న ఇక్కడ ఉన్న ఆధారాలు ఇవన్నీ తీసుకొని సీసీటీవీస్ బట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ముందుగా ఈ మృతులు ఐడెంటిఫై అయితే తర్వాత ఈ నేరస్తులు ఎవరు చేసి ఉండొచ్చు అనేది, రీజన్ ఏదైతే ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఆ పనిలో ఉంది. ఇద్దరి మధ్యలో ఒక 60 మీటర్స్ ఉంది. ఇదే సీన్లో రెండు మర్డర్స్ అయ్యాయి. కన్స్ట్రక్షన్ కంపెనీలో ఏదన్నా ఒక లేబర్ చేస్తుంటాడు అనేది ప్రాథమికంగా బట్టలు షూని బట్టి ఒక ఐడెంటిటీ ఉంది అతను. Narsingi police station limits.